गोरमाटीर चरित्र। गोरमाटीर अब आपण वाते कररे जकोन वाते नायक कन केरेचा। मार नाम रवि राठोड कन म केरो छु। रमावत रवि राठोड। अजेक वडत्या, अजेक चौहान, अजेक पमार, अजेकेर माळोत, अजेकेरो खेतावत, रमावत कनन हनु जाते जाते रास जाते छ। असल ये जाते कूं आपणेन विलुव आई आपणेन? पच छो गोत चौहान, 12 गोत पमार, 27 पाड़ा भुक्या, 52 पाड़ा वडत्या कन कांचा। असल ई वडत्या कतो काई, पमार कतो काई, राठोड कतो काई, भुक्या कतो काई, कजोकोन अब तमेन म मालूम करन कूचु भिया। Banjara గోత్రాలు, Banjara గోత్రాలు ఇంటి పేర్లు. Banjara, లంబాడి, సుగాలి, జాత్, గోత్, జాత్ అంటే జాతి, గోత్ అంటే గోత్రము. जो देखो तम, आपणे banjara ఇంటి పేర్లు कचा रास వరకు కత్త బి కుణుసి రాష్ట్రాల బై కొన్ని చోట్ల banjara కన్ కాంచా. से రాష్ట్రాలేమో banjara కనన్ కచ్చ. కొన్ని చోట్ల లంబాడి, లంబానీ కన్ కాంచా. जो పాకిస్తాన్ మారా, సారీ, కర్ణాటకమా లంబాడి కన్ కచ్చ. అండ్ ఆంధ్రప్రదేశ్మా సుగాలి కనన్ కచ్చ. जो जात కత్తో గోత్, గోత్ అంటే జాత్, జాతి కజోకొన్ అర్థం కచ్చ. గోత్ అంటే గోత్రము, आपणेर గోత్ కతో, జాత్ కతో, आपण కేల్ జోకొన్ आपण banjara కన్ కేవొచ్చు. जो గోత్ కతో ఇంటి పేరు, గోత్ అంటే గోత్రం కచ్చ, అనగా వారి మూల పురుషుల పేరు అని అర్థం కచ్చ. जो आपण మూల పురుషు కన్ కద్దేక్ ఓర్ అర్థం. బంజారాలు హిందూ మతానికి చెందిన వారు. जो आपण banjara సమాజ్ కూడా రాస్ వరకు హిందూ మతమేన్ చెందిన వాళ్ళు కన్ కచ్చ. जो అత క్లియర్‌గా హిందూ మతమేన్ చెందిన వాళ్ళు కనన్ banjara వాళ్ళన్ కన్ బి కేమెలచ. గోత్రాలను ఆరు రకాలుగా వర్గీకరించారు. ఈ గోత్రాలను వారి పూర్వీకులు నామకరణం చేశారు. आपणे గోత్రాలేన ఆరు రకాలుగా చౌహాన్, పమార్, రాథోడ్, భుక్యా ఏకద్, అండ్ జాదవ్, అండ్ తూరి కజోకొన్ ఏక్ छ। वो काई काई सको भी दिखाड़ो छु। तूरी अज्जक काई सको एमा आరు देखा आपण अब। Banjara గోత్రాలు కచ్చ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ భారతదేశం. సుగాలి, లంబాడి, సుగాలి ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ తెగల జాబితాలో ఎస్టీ గ్రూపుల్లోని 28వ తెగ आपणेर. 28వ తెగ కచ్చ. जो గోత్ర పుట్టు పూర్వోత్తరాలు కచ్చ. Banjara లంబాడి, సుగాలీల గోత్రాలు శాఖలను వారు వీరు ఈ విధంగా చెప్తూ వచ్చారు. చౌగోత్ చౌహాన్ అనగా ఆరు గోత్రాల వారు. చౌహాన్ అన్న మాట 27 పాడ భుక్యా అనగా 27 గోత్రాలు. 27 గోత్రాలమా భుక్యా రాథోడ్ కచ్చ. 12 గోత్ పమార్, 12 గోత్రాలు వారు పమార్లు. जो కతో ఆరుగురు छो गोत चव्हाण कतो चव्हाणेमा छो जाते रच। 27 पाड़ा भुक्या कतो भुक्यामा 27 जाते रच, 27 గోత్రాలు కన్ రచ। అండ్ 12 గోత్ పమార్ కతో 12 వేతాని పమార్ రచ। 13 పాడ బాణోత్ అనగా 13 కతో 13 పాడ గోత్రాలే బాణోత్యా రచ। 52 పాడ వడత్యా కతో 52, 52, 52 వడత్యామా రచ। కతో జాదవ్ వారు ఏక్ జాత్ అండ్ తూరి ఒకే భాష గోత్రాలు వారు। తూరి గోత్రం, తూరి గోత్రం కతో కొన్ని చోట్ల రచ భ్యాయి। తూరి కతో బాణోత్ కత్తైతే రచకో ఓన్ అనుగుణంగా అవచ్చ। బాణోత్ జాత్ సభ కొన్ని చోట్ల ఆదిలాబాద్ సామ్ హను సారీ, ఖమ్మం, వరంగల్ సామ్ బాణోత్ కజోకోన్ छ। ఈ తూరి కజోకోన్ अब రాథోడ్ భుక్యా కూచకో తూరిన్ బాణోత్ దో ఎక్క విధంగా రచ దోయ్। जो जात तूरी से सेगोत सारी कच, అనగా ఒకే శాఖలో తూరి గోత్రం కలిపి సంపూర్ణ banjara గోత్రాలుగా చెప్పబడుతుంది। నాలుగోది జాదవ్ వడత్యా కచ, ఐదు బాణోత్, ఆరు తూరి, చౌహాన్, పమార్, రాథోడ్, భుక్యా। ఒక్కొక్క గోత్రంలో శాఖలు, ఆ శాఖలో అనేక ఉపకులాలు శాఖలుగా ఏర్పడ్డాయి. గోత్ అంటే గోత్రము, జాత్ జాతీయ అంటే శాఖ, పాత్ పాడ అంటే ఉప శాఖ అని అర్థం. కొన్ని జిల్లాల్లో వీరి ఇంటి పేర్లు గోత్రాలతో చెప్పుకుంటారు. కతో కూగన్ కతో ఆదిలాబాద్ సమజావుతాం। अब एवढी నల్లగొండ, దేవరకొండ ప్రాంతమే సామ్, అన్ని ఎవడి మహబూబ్ నగరే సామ్, ఫర్ ఎగ్జాంపుల్ మార్ రమావత్ రవి, మార్ నామ్ రమావత్ రవి రకేలా, तो आपणेर गोत्रम काई छ कन, जात कतो लंबाड़ी banjara कन काचा, तम कुण छो कन कतो लंबाड़ी वाळ छा कन काचा, అండ్ तमार गोत्रम ककन कतो, इंटी पेरु ककन कतो रमावत कूचु म। तमार गोत्रम ककन कतो म राठोड गोत्रम, राठोड వంశస్థుడు, राठोड गोत्रम कन म कूचु। भुक्या कन कानी हमार सम राठोड, भुक्या कन కొందరు కదా, भुक्या राठोड दो एक కాబట్టి काई भी केवचु। तमार इंटी पेरु कतो रमावत, तार नाम रवि, तार गोत्रमे नाम राठोड। కానీ ఆదిలాబాద్ ఏరియా సామ్, ఓడి మహారాష్ట్ర ఏరియా సామ్ కొన్ని ఏరియాలేमा काई कन कच कतो, वो तो राठोड घरेर नाम, मी इंटी पेरु राठोड, गोत्रमे नाम राठोड, हनु राठोड कन घाल मेलच डायरेक्ट, वो गोत्रमेन घाल मेलच। फॉर एग्जांपल जाधव, चौहान, हनु पमार, वो डायरेक्ट उंदेन इंटी पेरु కొంచెం गोत्रमेन इंटी पेरु घालच। एवढी కొన్ని ఏరియాల नाम इंटी पेरु नाळी रच, गोत्रम नाळी रच।
जो भुक्या గోత్రం అంటే రాథోడ్ గోత్రం వాళ్ళు పెళ్లి సంబంధాలు కుదుర్చుకుంటారు. जो आपण కొన్ని చోట్ల బాణోతన్ భుక్యా, బాణోతన్ భుక్యా, अब నల్లగొండ సామ్ బాణోతన్ భుక్యా వాయా కర్లేరేచ. బట్ ఆదిలాబాద్ సామ్ అని ఎవడి దూసరా కరీంనగర్ అని ఎవడి छ जकोन నిర్మల్, మహబూబ్ నగర్, వికారాబాద్ సామ్ బి करच। కానీ ఖమ్మం, వరంగల్ జిల్లామా బాణోతన్ భుక్యా వాయా కర్లని. వోత భాయ్ భియా కన్ केरावच। అసలు భాయ్ భియా కన్ కసన్ केरावच कजकोन अब तमेन म ऊ वात भी कूचु। భుక్యా గోత్రం వారు అన్నదమ్ములు భావిస్తారు. ఆదిలాబాద్ జిల్లా రాథోడ్ వంశ అత్యధిక సంఖ్యలో ఉన్నారు. ఏ వారం రోజు జన్మిస్తే ఆ వారం పేర్లు కచ్చ. जो వీరి పేర్లు పూర్వేమా आपण नाम, पूर्वेमा आपण नाम पाडेन कू पाडच को मालूम छे। नाम असल नाम कू पाडनो आपणेर। एक छोरा हुयो, एक छोरी हुई, उंदर नाम कू पाडनो। వీరి పేర్లు పూర్వకాలంలో ఏ రోజున వీరు జన్మిస్తే ఆ రోజున ఏ వారం ఉంటుందో అదే వారాల పేరు మీదుగా పెట్టేవారు కచ్చ. ఉదాహరణకు जो आपण సోమవారం होतो काई नाम घालनो, మంగళవారం होतो काई बामणेन दिकाळेर रेवणो, बामणेन दिकाळनो, बामणे पाती काई कोई करावणो पूजलु, पुनस्कारालु, कजोको नाम आची काई छे यांग। कुणस वारम होचको, ऊ वारमेर नाम घाल कच। एग्जांपल, सोमवाరం రోజు మగ పిల్లవాడు, సోమవారం రోజు छोरा हुओ तो सोम्या नायक सोमला कन घालते ते कच। हनु छोरी हुओ तो सोमली कन, सोमली बाई कन घालते। मंगलवाరం हुओ तो मंग्या, छोरी हुओ तो मंगली, बुधवार छोरा हुओ तो बदिया, छोरी हुओ तो बदली। कुणस दाड़ हुओ चको वो दाड़ घालेरो, हनु नाम घालेरो। कसन कतो आंग आपण बामणे कन जाते ते कोनी, बामणेन पूछन आपण घराते कोनी, आपणेर సొంతంగా आपणेर కంటూ एक ప్రత్యేకమైన జాత, ప్రత్యేకమైన అడవిమా आपणेर తిండి విధానం, आपणेर వేషధారణ మొత్తం నాళే రేతితి। Banjara Gotranamalu भुक्या, भुक्यामा 27 रच, हनु जाधवमा 52 रच, अन कांईको बाणोतेमा जाधव 52, बाणोत आड़े कच। 13 प्लस 2 గోత్రాలు, చౌహాన్, లావుడియా ఆరు గోత్రాలు, పమార్ 12 గోత్రాలు, తూరి నాలుగు గోత్రాలు కచ. जो राठोड గోత్రం, రాథోడ్ లేదా భుక్యా గోత్రంలో మొత్తం 27 ఉపగోత్రాలు ఉన్నాయి కచ. जो రాథోడేమా మొత్తం 27 గోత్రాలు छ। ओ 27 काई काई छ तमेन म कूचु।
ఫస్ట్ కడావత్, కేతావత్, మేఘావత్, నేనావత్, రమావత్, దేవసోత్, కేలో, కోలావత్, కరంటోడ్, రాతలావత్, ఉందావత్, దేగావత్, खाटरोत, खाटरावत, कोलनोत, रणसोत, पातलावत, पातलोत, डोंगावत, संगावत, मेरावत, आळोत అండ్ సొట్కి, డెంగావత్, భీలావత్, బానావత్, మేరావత్ అండ్ ఖానావత్, ఢలావత్, పీతావత్. ఎస్సే ఇసన్ ఏక్ కాంగో భుక్యా రాతోడేర్ జాతే. अब ये केन वाया करलेवचु कन कतो पमारे वाळेन करलेवचु, वडत्या वाळेन करलेवचु, जाधव वाळेन करलेवचु, కొన్ని చోట్ల బాణోతే వాళేన్ करच, కొన్ని చోట్ల करेनी। खम्मम वरंगलेमा करेनी। दुसर जाग बाणोते वाळेन भुक्या वाळ करलच, रातोडे वाळ। दुसर जाग కొన్ని చోట్ల करेनी। ई रातोडे जात छ। अब नेक्स्ट। राठोड गोत्रंलो मोत्तम 27 रतो, आपणे ताने राठोडे वाळे तप्प मिगिलिन गोत्राల सेन पेळ्ळि करलांचा। కొన్ని చోట్ల బానోతే वाळ करेनी, కొన్ని చోట్ల करलांचा। अब जाधव गोत्रम देखा। जाधवमा 52 ఉప గోత్రాలు रच कता, जो फर्स्ट बादावत, बोडा, लकावत, लुणावत, माळोत, तेजावत, मंगलोत, धरावत, बर्मावत, बोडा, नेतावत, गोरम, अजमेरा, पोरिका, तेरावत, मेरावत, गंगावत, कुणसोत, तूरी। అండ్ తూరి కజోకున్ అత్త ఆయిచ దేక్. కొన్ని చోట్లమా తూరి కజోకున్ బాణోతు లెక్క घालच, కొన్ని చోట్ల అత్త एवढी घालरे। हनावत, देनावत, नुणावत, लालावत, टेपावत అండ్ ఉందావత్, హలావత్, హస్మావత్, దేశావత్, బరోత్, హను దాదాపు आपण देखला तो 52 लास्ट प्रेमावत छ, रत्नावत, 52 గోత్రాలు एमा रच, 52 कन कतो देखो तम। ये కొన్ని వరకు తెలంగాణ రాష్ట్రమేమా छ, కొన్ని వరకు छे, दूसर दूसर రాష్ట్రాలేమా भी छ। ఈ జాదవ్ గోత్రంలో ఒక గోత్రం తక్కువ అయింది. వారు కాకిని చేర్చుకుంటారు. जो 50 काकलार जात कन कच जादव वाळे। काकलार, तमार काकलार जात कन कच। सो एक जात 51 रतो, अजेक जातेन, अजेक जाते वड़ती काकलान भी उंदेर मा भेळी दिने कन कच। जो సరిగా ఎవరు చెప్పకపోవడంతో, banjara సాహిత్య పుస్తకాల్లో కూడా లేకపోవడంతో వలన ఇవి ఎంతవరకు నిజమో తెలియదు. గొప్ప ఈ గోత్రం తప్ప మిగిలిన అన్ని గోత్రాలు పెళ్లి సంబంధాలు చేసుకుంటారు. जो जादवे वाळ उंदेर जाते वाळेन तप्पा, दुसर जाते वाळेन केन भी, बाणतेन करला, भुक्यान करला, पमारेन करला, दुसर केन भी करला, जादवे वाळेन तप्पा। अब बाणोत आड़े गोत्रम।
बाण 16 रच कच, रूपावत, धरमसोत, जाटोत, आड़े, बनावत, शब्दावत, कर्णावत, धनावत, लाहोरी, कुन्नावत, अनुद मुदावत, पद्मावत। ई सौंदा सोतु कच। ఇందులో 16 గోత్రాలు, మిగిలిన అన్ని గోత్రాలతో వీళ్ళు పెళ్లి చేసుకుంటారు కచ. जो आपण ఖచ్చితంగా ఏ भी दूसर जाति वाळेन भी పెళ్లి करलच सेना। जो पमार, पमार कच 12 कच, इस्लावत అండ్ అమ్గోత్, జరుప్లా, నున్సావత్, ఇంద్రావత్, వాంకుడోత్, ఐత్ పవార్, జైత్ పవార్, భాణి పవార్, లోకా పవార్, తార్బాణి పవార్, మన్వాణి కచ. जो మొత్తం 12 ఉపగోత్రాలు, మిగిలిన గోత్రాలతో ఈ దూసరా వాళ్ళని కేన్ भी పెళ్లి करलेవచ్చు। తూరి గోత్రం. ఇది తూరి వేతాని కొన్ని చోట్ల భళన్ రచ, కొన్ని చోట్ల రేని. जो తూరి కజకోన్ తూరిమా కాయ్ కాయ్ आवच कतो దెంగావత్, జేసావత్, భీమ్రోత్, రాస్వస్. ई आपणे साम छे, ई तेलंगाणामा छे, ती కొన్ని చోట్ల వియ जो बॉर्डर वाड़े वाड़े साम दूसरा రాష్ట్రాలమా అయితే छ। जो गोత్ర నామాలేర్ హిస్టరీ కాయ్ छ, ई गोత్ర నామాలు కసన్ అసలు కూण घालगो छ, పూర్వమే అసలు గోత్రాలే కూण घाले कजकोन भी आपण मालूम करा, तमेन ओन भी मालूम करन कूचु कन भी केरो छु। जो आपणेन अजी banjaraन उपकुलाल रच, जो SC मा उपकुलाल कूचाजु, BC मा उपकुलाल कूचाजु, आपण गोरमाटीन भी SC कुलाल, सॉरी, सब कुलाल रच। ओन काई काई को कूचु दे, ढाडी banjara, भाट banjara, ढालिया banjara, नावी banjara। देखो, ढाडी, भाट, नावी, सनार, ये पांच एताने आपणेन उपकुलालु। ये banjara हेटा कुणैते ये जादव, वडत्या అయితే banjara कतो आपणे तो समानम कनन कोनी, बट वो एताने एक एताने ढालिया कतो डबड़ा मारेवाळ, भाट कतो, ढाडी कतो उगड़ा सेन मालूम छ, नावी कतो नावी करेवाळ, सनार कतो सोनो अब वो से करेवाळ। इलांటి आपणे उपकुलाले, आपणे जातेन उपकुलालु, वो भी अब आपणे तेलंगाना राष्ट्रम रास वरकु ये उपकुलालु भी छ तेलंगाणामा। उंदर गुरिंची भी म तमेन मालूम करन कूचु। जो banjara जो ई आरु आपणेर चोगत चव्हाण, 12 गोत पमार, 27 पड़ा भुक्या, 52 पड़ा वडत्या, हनुद वेताणे तूरी, हनुद वेताणे बाणोत। ये छोई वेताणे गोरमाटेर जाते छ। अजी ये जातेर वडती म फुल डिटेल्स भी तमेन म दे सकू छु। जो कसन बाणोतन रमावत, भुक्या एवढी पेल्ली करले छ, ओडी कसन पेल्ली करलेन को उड़ा ओर गुरिंची भी आपण मालूम करला। एंड 27 भुक्या जाते रतो, 27 भुक्या वाळ रतो, एंड वो बाणोतेती कसन वाया करलेनी, बाणोते वाळ एवढी कसन करलेनी।